Hello viewers, welcome to Teluguintiruchulu. ఏంటి ఇవేవో ప్యాకెట్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఇవి కూరగాయ మొక్కలు అనమాట. నేను బయటకు వెళ్ళినప్పుడు తెచ్చాను. ఈ ఫోర్ పర్సెంట్ మన దగ్గర లేవు ఇంట్లో అని చెప్పి తెచ్చాను. ఇది ఎర్ర తోటకూర. ఈ మధ్యన బాగా వైరల్ చేస్తున్నారు కదా, రెడ్ తోటకూర తింటే చాలా మంచిది హెల్త్కి అని చెప్పేసి. సో అందుకే ట్రై చేద్దాము. ఈ విత్తనాలు లేవు మన దగ్గర, అందుకనే తెచ్చాను. అండ్ ఇదేంటంటే చెట్టు చిక్కుడు, తీగలా కాకుండా మామూలుగా చెట్టులాగా పా ఉంటుందంట, చెట్టుకే కాయలు కాస్తాయి. నేను యాక్చువల్లీ చూశాను, బట్ మా దగ్గర లేదు, అందుకే ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ కీర దోశ, ఎందుకు అంటే సమ్మర్ కాబట్టి. అండ్ this is పాలకూర. సో ప్రజెంట్ ఇవన్నీ పెట్టట్లేదు, ఓన్లీ తోటకూర ఒకటి పెడదాము అని చెప్పి స్టార్ట్ చేసాము. ఈ తోటకూర పెట్టడానికి ఏంటంటే ఒక స్క్వేర్ షేప్లో మట్టిని ఇలా గుల్లగా చేసామన్నమాట. చాలా టైం పట్టింది, నేను అవి అదంతా వీడియో తీయలేదు, యాక్చువల్గా ల్యాగ్ కదా, మీకు చూడటానికి కూడా విసుగొస్తుందని చెప్పి. సో అందుకే ఇలా స్క్వేర్ బాక్స్లో తీసాము. ఈ చిన్న చిన్నగా కనిపిస్తున్నవి ఏంటి అంటే తోటకూర మొక్కలు అనమాట. గ్రీన్ తోటకూర ఉంది కానీ రెడ్ లేదని రెడ్ తీసుకున్నాను. సో ఇట్లా ఒక స్క్వేర్ బాక్స్లో చేసుకోవాలి. ఈ ఉన్న చిన్న చిన్నగా గడ్డలు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా వీలైతే చక్కగా పిండిగా చేసుకుంటే తోటకూర బాగా మొలుస్తుంది. చూడండి ఎలా అయితే పొడుస్తున్నారో అలా గడ్డ పొలుపుతో పొడుచుకోవాలి. మీకు వీలై మీకు వీలైనట్టు ఏ ఎక్విప్మెంట్ ఉంటే అది దాంతో neatga చేసుకోండి. ఇట్లా చేత్తో సరి చేసుకోవాలన్నమాట. పెద్ద పెద్ద మట్టి గెడ్డలు, పెళ్ళలు అవేం లేకుండా, పేపర్స్ కానీ కవర్స్ కానీ ఏం లేకుండా చక్కగా neatga పెట్టుకోవాలి. మనం ఇలా వెజిటేబుల్స్ని ఎంత ఇంట్రెస్ట్తో అయితే పెంచుతామో అవి కూడా అంత బాగా ఈల్డింగ్ ఇస్తాయి, చాలా బాగా కాస్తాయి. మనం పిచ్చి పిచ్చిగా పెంచితే అవి కూడా పిచ్చి పిచ్చిగానే ఉండి సరిగ్గా కాయవు. సో తోటకూర గింజలు అంటే సరిపోవేమో, ప్యాకెట్లో చూస్తే చాలా చిన్నగా ఉన్నాయి అనుకున్నాం, కానీ తక్కువ ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేసాము. బట్ ఓకే, బాగానే ఉన్నాయి, చాలు. ఇవి మేము తీసిన మడికి ఇవి సరిపోతాయి. సో చక్కగా neatga జిమ్ముకోవాలన్నమాట. చాలా స్లోగా ఈ మనం తీసుకున్న స్క్వేర్ బాక్స్ ఏదైతే ఉందో అది చూపించినట్టుగా చక్కగా జిమ్ముకోవాలి. అంటే జిమ్ముకోవడం అంటే ఓ విసిరేయడం కాదు, చక్కగా ఇట్లా వేళ్ళతో సరి చేసుకుంటూ ఇట్లా జిమ్ముకోవాలి. ఈ స్క్వేర్ బాక్స్లో పోసేసిన తర్వాత దీనికి మళ్ళీ మట్టి కప్పినట్టుగా చక్కగా సరి చేయాలి. ఇట్లా ఒకటి రెండు సార్లు సరి చేసుకుని అప్పుడు మనం వాటరింగ్ ఇచ్చుకుందాం. ఇవి రెండు చెట్లు ఏంటంటే రెండు పచ్చిమిర్చి చెట్లు అనమాట, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా ఇదేమో తోటకూర, నేను చెప్పాను కదా తోటకూర మొక్కలు వచ్చాయని. ఇవి చాలా పెద్ద మొక్కలు, పెద్దవి తీసేసిన తర్వాత ఆ గింజలు ఇక్కడ పడి ఇవి మొక్కలు వచ్చాయన్నమాట, గ్రీన్ తోటకూర.
సో చూసారు కదా, పైప్ తోటి లైట్గా వాటర్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా వాటర్ చేస్తే ఏంటంటే గింజలన్నీ తారుమారు అయిపోతాయి. అండ్ లేదు అంటే ఒక చోటుకి వస్తాయి, లేదంటే ఎగిరిపోతాయి, మట్టి ఉండదు. సో ఇట్లా లైట్గా వాటరింగ్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, బట్ అయినా కానీ పేషెన్స్గా వాటర్ చేసుకుంటే ఏంటంటే చక్కగా మొక్కలు అనేవి neatga వస్తాయి. చూసారు కదా, వాటరింగ్ కంప్లీట్ అయింది. ఎన్ని డేస్కి మొక్కలు వస్తాయి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో మీరు కూడా రెడ్ తోటకూరని ఇట్లా ఇంట్లో పెంచుకోవడానికి ట్రై చేయండి. వీలైతే చిన్న కుండీలో పెట్టుకుని ట్రై చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please don't forget to subscribe. And మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.